Yes, good morning and welcome to news analysis. ఇవాల్టి న్యూస్ అనాలిసిస్లో ముందుగా వివిధ ప్రధాన దినపత్రికల్లో వచ్చిన వార్తలు, విశేషాంశాలు, బ్యానర్ ఐటమ్స్, హెడింగ్ ఐటమ్స్, ఏ ఏ దినపత్రిక ఎలాంటి వార్తకు ప్రాధాన్యం ఇచ్చింది, ఇవన్నీ చూద్దాం. ముందుగా ప్రధాన దినపత్రిక ఈనాడు తీసుకుందాం. ఈనాడులో చూస్తే పర్యాటకానికి సొబగులు అంటూ ఒక బ్యానర్ ఐటమ్, ఆధ్యాత్మిక ప్రకృతి హెల్త్ టూరిజంపై విడివిడిగా కార్యాచరణ అంటూ కూడా ఈ వార్త తెలియజేస్తోంది. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో యాదగిరిగుట్టకు ఆలయ బోర్డు, ఫోర్త్ సిటీలో 1000 ఎకరాల విస్తీర్ణంలో హెల్త్ హబ్, హైదరాబాద్ వెలుపల 1000 ఎకరాల్లో మరో జూ పార్క్ నిర్మాణం, అనంతగిరిలో ప్రకృతి వైద్య కేంద్రం, రామపాకృతిలో కీసరాలయం అండ్ స్పీడ్ ప్రాజెక్టుల సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే తీసుకోబోయే చర్యలకు సంబంధించి. అండ్ మరో ప్రధాన వార్త, ఫ్లూ సోకినప్పుడు యాంటీబయాటిక్స్ వద్దు అంటూ కూడా డెంగీ లక్షణాలున్నప్పుడు నొప్పి నివారణ మందులతో ముప్పు ఉంటుందని చెప్తున్నారు డాక్టర్లు. ప్లేట్లెట్ల సంఖ్య తగ్గడంపై అనవసర ఆందోళన వద్దు, ప్రముఖ general physician doctor MV Rao చెప్పినటువంటి విషయాలు. తెలంగాణ అంతటా కూడా విష జ్వరాలు కమ్ముకున్నాయి, విష జ్వరాలు విపరీతంగా వ్యాపిస్తున్నాయి. జిల్లాల్లో పరిస్థితి అయితే మరి అధ్వాన్నంగా ఉంది. ఇటు సిటీలో కూడా మొత్తం ఎలా పడితే అలా ఉంది. ప్రతి ఆసుపత్రి కూడా నిండిపోతోంది రోగులతో. దానికి సంబంధించి ఫ్లూ సోకినప్పుడు ఏం చేయాలి అనేది ప్రముఖ డాక్టర్ చెప్పారు. తహసీల్దార్ స్థాయిలోనే భూ సమస్యలకు పరిష్కారం, ఈ అంశంపైనే ఎక్కువ వినతులు. అండ్ ROR 2024 చట్టం ముసాయిదాపై సూచనలు, క్రోడీకరణ తర్వాత మార్పులు చేర్పులు అంటూ కూడా మరో ప్రధాన వార్త ఈనాడులో తెలియజేస్తోంది. అండ్ మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతిని తీసుకుందాం. ఆంధ్రజ్యోతిని తీసుకుంటే 1000 ఎకరాల్లో జూ పార్క్ హైదరాబాద్ శివార్లలో కొత్తగా ఏర్పాటు అంటూ నిన్న జరిగిన సమీక్షలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫోర్త్ సిటీలో చేయబోయే డెవలప్మెంట్స్కు సంబంధించి మొత్తం అది మెయిన్ హెడ్డింగ్గా కూడా వచ్చింది. అండ్ హైడ్రా దూకుడు ప్రదర్శిస్తోంది. నెక్స్ట్ రైట్ సైడ్ ఉన్న వార్త చూస్తే మనం హిమాయత్ సాగర్కు హైడ్రా బుల్డోజర్లు, FTL buffer జోన్పై 1-2 రోజుల్లో స్పష్టత వస్తుంది. 2-3 రోజుల్లో నివేదిక, తర్వాతే చర్యలు. సర్కార్ ఆదేశాల మేరకు నీటిపారుదల శాఖ వాటర్ బోర్డు సర్వే చేస్తోంది. ప్రస్తుతానికి 10 అక్రమ నిర్మాణాల గుర్తింపు అంటూ కూడా ఈ వార్త తెలియజేస్తోంది. వాటిలో ఎమ్మెల్యే సహా ప్రముఖుల గెస్ట్ హౌస్లు ఉన్నట్టుగా కూడా తెలియజేస్తోంది. మొత్తానికి హైడ్రాకి విశేషమైన అధికారాలు ఇచ్చారు మొన్న. దానికి సంబంధించి ఇప్పుడు హైడ్రా ఎటువంటి దూకుడు ప్రదర్శిస్తుంది, ఇంకా ఎక్కడెక్కడ గుర్తిస్తోంది అక్రమ నిర్మాణాలు, లేఅవుట్లు, ఈ చెరువులపై, ఇవన్నీ కూడా మొత్తం ఈ వార్తలు అయితే ఆంధ్రజ్యోతిలో మనకు కనిపిస్తున్నాయి. అండ్ మరో ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణను తీసుకుంటే ఒక్క రోజే ఎన్ని సమస్యలు అంటూ కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దానికి సంబంధించి ప్రధాన వార్త కూడా చూస్తున్నాం. కాంగ్రెస్పై కేసీఆర్ కథన భేరి, 9 నెలల్లోనే రాష్ట్రం పరిస్థితి ఉల్టా పల్టా అయిందంటున్నారు. పోరాడి సాధించిన తెలంగాణ ఈనగాసిన అక్కలపాలు చేస్తారా అంటూ 10 ఏండ్ల కృషి గంగపాల అంటూ కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిన్న పడినటువంటి బాధ, నిన్న చెప్పినటువంటి విషయాలు ఇవన్నీ కూడా వచ్చాయి. అండ్ సెప్టెంబర్ 10 తర్వాత సమాలోచన చేస్తాం, తెలంగాణ ఉద్యమ తరహాలో మరో కార్యాచరణ చేసి తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా రైతులను ఆదుకునే విధంగా కూడా, రైతులకు సపోర్ట్ చేసే విధంగా కూడా పర్యటన చేస్తామని చెప్పారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అండ్ ఇదేం సర్కార్, ఇదేం పాలన, కేసీఆర్ మళ్ళీ వస్తే మంచిగుండు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల మనసులో మాట. పరిపాలనలో ప్రభుత్వం విఫలమైందని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులే ఆవేదన చెందుతున్నారంటూ మరో ప్రధాన వార్త తెలియజేస్తోంది నమస్తే తెలంగాణలో. ఇక మరో ప్రధాన దినపత్రిక వెలుగు తీసుకుంటే అవని స్వర్ణ చరిత్ర అంటూ మెయిన్ హెడింగ్లో పారాలింపిక్స్లో రెండోసారి గోల్డ్ నెగ్గినటువంటి షూటర్ ఒక్కరోజు ఇండియాకు 4 పతకాలు వచ్చాయి. పారాలింపిక్స్ జరుగుతూ ఉంటాయి ఒలింపిక్స్ తరువాత, అందులో భాగంగా ఇండియా దూసుకువెళుతోంది అంటూ కూడా తెలియజేస్తోంది వార్త. అండ్ వాల్టా చట్టానికి పదును, చెరువుల పరిరక్షణకు సర్కార్ చర్యలు, 4 స్థాయిల్లో వాల్టా అథారిటీల ఏర్పాటుకు నిర్ణయం. స్టేట్ అథారిటీ ఎక్స్ అఫీషియో చైర్పర్సన్గా పంచాయతీరాజ్ శాఖ మంత్రి, సభ్యులుగా మరో 22 మంది సెక్రటరీలు, ఎన్జీఓ ప్రతినిధులు అండ్ నిపుణులు. నీటి వనరుల పరిరక్షణకి అథారిటీలకు విస్తృత అధికారాలు ఇస్తుంది ప్రభుత్వం. ఈ విషయం కూడా తెలియజేస్తోంది వార్త. అండ్ వాల్టా అనేటువంటి ఆ చట్టానికి మరింత పదును పెడుతూ చెరువుల పరిరక్షణ ధ్యేయంగా ఈ ఇటు హైడ్రాకి విశేషాధికారాలు ఇస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట టెంపుల్ బోర్డు ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం అంటూ మరో వార్త. అండ్ ఆర్గాన్ డొనేషన్కు దేశవ్యాప్తంగా ఒకే పాలసీ పెడదామంటున్నారు. సింగరేణిలో 2364 మంది వర్కర్లు రెగ్యులరైజ్ చేశారట. అలాగే జగదీష్ టైట్లర్పై హత్య కేసు పెట్టండి అంటూ కూడా ఈ వార్త. మూసీ పొడవునా ఆక్రమణల తొలగింపు బాధ్యత హైడ్రాకు. మూసీ సుందరీకరణలో భాగంగా కూడా ప్రభుత్వం చాలా చేయబోతోంది. దానికి సంబంధించి హైడ్రాకు మూసీ సుందరీకరణకి సంబంధించి అలాగే ఆక్రమణలకు సంబంధించి కూడా తెలియజేస్తున్నారు. ఇక మరో ప్రధాన ఆంగ్ల దినపత్రిక హ్యాన్సిండియాని తీసుకుంటే now Hydraa glare on colonies apartments. Colonies apartments మీద ఫోకస్ పెడుతోంది హైడ్రా. ఎందుకంటే నిన్న రామ్నగర్లో ఉన్నటువంటి మణిమ్మ కాలనీలో నాలాపై ఏర్పాటు చేసుకున్నటువంటి అన్ని కూడా తొలగించారు, నాలాలో మట్టిని కూడా తీశారు. అండ్ హైడ్రా దూకుడుగానే వ్యవహరిస్తోంది. And new policy to boost tourism on the anvil అంటూ కూడా మరో ప్రధాన వార్త. నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసిన సమీక్ష, అలాగే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ టూరిజంస్ని డెవలప్ చేయాలి అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అండ్ దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోమని అధికారులను ఆయన ఆదేశించారు. ఆ వార్తలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. India's best is yet to come అన్నారు PM.
Hint set returning to power in 2029, 2029లో పవర్లోకి రావడానికి కూడా కొన్ని కొన్ని ఎలాంటి విషయాలు చేస్తే కరెక్టు, ఏం చేయాలి, ఆ దేశాన్ని ఎలా అభివృద్ధి బాటలో పయనింపజేయాలి అనేది కూడా పిఎం మోడీ చెప్పినటువంటి విషయాలు. ఇక ఒక్కసారి ఏపీకి వెళ్దాం. ఏపీలో న్యూస్ పేపర్స్ పరిస్థితి చూస్తే కనుక ఈనాడు ప్రధాన దినపత్రికను తీసుకుంటే జ్వరాలు వైరల్. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, తెలంగాణలో అసలు వైద్యం పడకేసింది, విపరీతంగా విషజ్వరాలతో అలాగే సీజనల్ వ్యాధులతో ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతున్నారని, జిల్లాల్లో పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. అండ్ ఓవైపు సర్కార్ పట్టించుకుని కొంతవరకు కూడా రోగులకు సంబంధించి కొంతవరకు వైద్యం అందిస్తున్నా కూడా చాలా చోట్ల సిబ్బంది కొరత కానీ అలాగే మందుల లేమి కానీ ఇలా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలంతా కూడా. దానికి సంబంధించి ఏపీలో కూడా జ్వరాలు వైరల్ అంటూ కూడా ప్రధాన వార్త. అండ్ రెడ్ శాండిల్కి సంబంధించి కూడా అడవుల్లో అడుగు పెడితే అదే ఆఖరి రోజు అన్నారు. నిన్న ఈ ఎర్ర చందనానికి సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక సమీక్ష నిర్వహించారు. స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపుతా ఉంటున్నారు. దానికి సంబంధించి మనం ఈ వార్త చూడొచ్చు. జ్వరాలు వైరల్ అనేటువంటి వార్తలో కీళ్లు కాళ్లు నొప్పులతో జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఏపీలో పలు జిల్లాల్లో చికెన్ గన్యా కలకలం రేపుతోంది. ఇంటింటా రోగులు, ఆసుపత్రిలో చేరుతున్న వారి సంఖ్య తక్కువగానే ఉంటుందంటూ కూడా ఈనాడు దినపత్రికలో తెలియజేస్తున్నారు. ఇక రాజధాని నిధుల భారం రాష్ట్రంపై పడదంటూ మరో వార్త కూడా తెలియజేస్తోంది. అండ్ మరో ప్రధాన దినపత్రిక ఆంధ్రజ్యోతిని తీసుకుందాం. ఏపీకి సంబంధించి పక్కా స్కెచ్తోనే అంటూ కూడా ఒక ప్రధాన వార్త. గత వారం 10 రోజులుగా జరుగుతున్నటువంటి ఇష్యూస్ అన్నీ కూడా తెలుసు ఏపీలో మనకి. జగన్ మనుషులను కాపాడేందుకు ముంబై నటి బలైపోయిందంటూ పోలీసులే ఇందులో ప్రధాన పాత్రధారులు, సూత్రధారులు అంటూ కూడా నిన్న ఆ ముంబై నటి చెప్పినటువంటి విషయాలను బట్టి చూస్తే తెలుస్తుంది మనకి. అండ్ ముగ్గురు ఐపీఎస్లు వేధించారంటూ ఎవరున్నా వదలొద్దు అంటూ తన బాధనంతా వెళ్ళగక్కుకుంది మీడియాతో. అండ్ ఆ వార్త ప్రధానంగా ఉంది. అండ్ ఆంధ్రజ్యోతిలోనే మరో ప్రధాన వార్త చూస్తే హాస్టల్ బాత్రూంలో కెమెరా కళ్ళు, గుడ్లవల్లేరు కాలేజీ హాస్టల్లో హిడెన్ కెమెరాల కలకలం అంటూ నిన్నంతా కూడా దాదాపు ఈ వార్తే ప్రధానంగా నడిచింది. ఇదే స్టేట్ మొత్తం అంతా కూడా చాలా వివాదాస్పదమైనటువంటి వార్తగా కూడా నిలిచింది. అక్కడ నిన్నంతా కూడా విద్యార్థిని విద్యార్థినులు ఆందోళన చేశారు. అండ్ దానికి సంబంధించి అండ్ మరో ప్రధాన దినపత్రిక ఏపీలో సాక్షి చూస్తే రాక్షస రాజ్యంలో గుడ్లగూబలు, విద్యార్థినుల బాత్రూముల్లో సీక్రెట్ కెమెరాలు, 300 వీడియోల రికార్డు, కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో దారుణం అంటూ ప్రధాన వార్త. వాంగ్మూలాలు మార్చేద్దాం, వాస్తవాలు కప్పెట్టేద్దాం అంటోంది ప్రభుత్వం, అధికారులు అంటూ కూడా. జగన్ కల సాకారం అవుతోందంటూ కూడా కార్యకర్తల అంటే మొత్తం అంతా కూడా మొత్తం ఈ ప్రధాన వార్త తెలియజేస్తోంది. పరిహారం పరిహాసం అయిపోయిందంటూ కూడా మరో ప్రధాన వార్త. కలుషిత ఆహారంతో 79 మంది విద్యార్థులకు అస్వస్థత జరిగింది. అల్లూరి జిల్లా వద్ద అక్కడ జరిగినటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలో జరిగిన ఘటనకు సంబంధించి, అండ్ రాక్షస రాజ్యంలో గుడ్లగూబలు విద్యార్థుల వాష్రూమ్లో సీక్రెట్ కెమెరాలకు సంబంధించి కూడా ఒక రకమైన వివరణాత్మక విశ్లేషణాత్మక కథనాన్ని ప్రచురించింది సాక్షి. మొత్తానికి ఏపీకి సంబంధించి దినపత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు చూసాం. ఇటు తెలంగాణకు సంబంధించి కూడా ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత పొలిటికల్కి సంబంధించి డిస్కషన్ చేద్దాం.